ప్రేమ ఖైదీ సినిమాతో పరిచయం అయ్యి ఆ తర్వాత లవ్ ఫెయిల్యూర్ సినిమాతో ప్రేక్షకులకు దగ్గరైంది amala paul. తెలుగు, తమిళ్ భాషల్లో పలు అగ్ర హీరోల సరసన నటించింది. ఈవిడ కేవలం కమర్షియల్ సినిమాలు మాత్రమే కాకుండా లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో కూడా నటించి సినీ విమర్శకులను సైతం మెప్పించింది. అంతేకాదు, తన నటించిన లేడీ ఓరియంటెడ్ సినిమాలో నగ్నంగా నటించి వార్తల్లో నిలిచింది. ఈవిడ నిజ జీవితంలో కూడా జరిగిన కొన్ని సంఘటనల వల్ల వార్తల్లో నిలిచింది. మొదటగా ఈవిడ తమిళ దర్శకుడు విజయ్ని పెళ్లి చేసుకుంది. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ వారిద్దరూ విడిపోయారు. ఇప్పటికీ వారు ఎందుకు విడిపోయారు అన్న విషయం ఎవరికీ తెలియదు. ఈ బ్రేకప్ తర్వాత amala paul మళ్లీ పెళ్లి చేసుకుంది. జగత్ దేశాయ్ రెండో భర్తగా అంగీకరించింది. వీరిద్దరికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఆవిడ సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు ప్రేక్షకుల కోసం షేర్ చేస్తూ ఉంటుంది. ఇకపోతే తాజాగా ఈ అమ్మడు ఓ గుడ్ న్యూస్ తెలిపింది. ఇందుకు సంబంధించి amala paul సోషల్ మీడియాలో ఓ క్రేజీ పోస్ట్ కూడా చేసింది. అదేంటంటే ఆవిడ త్వరలోనే కవల పిల్లలకు జన్మనివ్వబోతోంది. ఈ విషయానికి సంబంధించి ఒక చిన్న పాపని ఎత్తుకొని టూ హ్యాపీ కిడ్స్ అంటూ క్యాప్షన్ పోస్ట్ చేసింది. దీంతో amala paul అతి త్వరలో ట్విన్స్ కు జన్మ ఇవ్వబోతున్నట్లు అర్థమవుతుంది. ఇకపోతే ఈ విషయంపై నిజంగా కవలలు జన్మిస్తారా లేక మరి ఏమైనా అన్న విషయం పూర్తిగా తెలియాల్సి ఉంది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.